1 మోడల్ హోండా డియో. ఇది మనం కస్టమర్స్కి 62,000 చెప్తున్నాం, ఫైనల్ 55 వరకు ఇచ్చేద్దామన్న. ఇది కూడా సేమ్ రేట్, నీట్ కండిషన్ ఉంటుంది, సంవత్సరం వారంటీ ఉంటుంది, 2 ఇయర్స్ ఇన్సూరెన్స్ ఫ్రీ ఇస్తాం. ఇది 2020 మోడల్, మనకి 51 దాకా వచ్చేస్తుంది అన్న. ఇది 51 దాకా వచ్చేస్తుంది. ఇది హోండా యాక్టివా 2020 మోడల్ 6G. దీనికి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. తక్కువ నడిచిన బండి అన్న, 22,000 నడిచినాయి, రెండు టైర్లు సీలు ఉన్నాయి. మనకి ఏది పైసలు పెట్టేది అవసరం లేదు, ఖాళీ పెట్రోల్ వేయాలి, నడపాలి. ఆయిల్ చేంజ్తో సహా ఉంటుంది మన దగ్గర. ఎప్పుడైనా వచ్చి కూడా చూసుకోవచ్చు మీరు. ఇంకా మన దగ్గర వస్తే రీజనబుల్ ప్రైస్ కూడా ఇస్తాం, జస్ట్ 54,000కి ఇస్తున్నాం. ఇది కూడా 2020 మోడల్, మనకి రీజనబుల్ ప్రైస్. కాకపోతే హైదరాబాద్ పాసింగ్ బండి. ఫస్ట్ మీకు సీసీ తెచ్చి మీ పేరు మీద చేసిన దాకా మా బాధ్యత ఉంటుంది. జస్ట్ మీరు ఆర్టీఓ అమౌంట్ కట్టేసేయాలి, బండి రేట్ మాట్లాడుకోవాలి, అంతే. ఇది కూడా మనకి 54,000కి వచ్చేస్తుంది. ఇది 2021 మోడల్ అన్న, యాక్సెస్ బండి. ఇది మనకు వచ్చేస్తుంది అన్న 55 దాకా వస్తుంది. 1 ఇయర్ వారంటీ ఉంటుంది, ఇంకా 2 ఇయర్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది బండికి. ఇంకా సంగారెడ్డి లోకల్ బండి అన్న, ఎంబడే పేరు మీద కూడా అయిపోతుంది. ఇది వచ్చేసి 2022 మోడల్ యాక్సెస్ బండి. ఇది మీకు జస్ట్ 59,000కి ఇస్తామన్న, 1 ఇయర్ వారంటీతో సహా ఇస్తాం. ఏమైనా ఉంటే కూడా మన దగ్గర వచ్చి నెగోషియబుల్ కూడా చేస్తాం. ఇప్పుడు వచ్చేసండి మీకు స్ప్లెండర్ బండి చూపెడతాను. ఇది 2018 మోడల్, జస్ట్ అన్న 57,000కి ఇచ్చేద్దాం. దీనికి 6 మంత్స్ వారంటీ ఇద్దాం. ఎంబడే ఇది కాకపోతే నల్గొండ పాసింగ్ బండి, సంగారెడ్డి సీసీ కూడా వచ్చేసింది ఆల్రెడీ, మా పేరు మీద కూడా చేసుకున్నాం. ఎంబడే మీ పేరు మీద కూడా చేసేస్తాం. ఇది red and black colour combination, యూత్కి చాలా ఇష్టం వచ్చిన బండి ఇది. ఇలాంటి మన దగ్గర ఇంకా మస్త్ బండిలు వస్తుంది. ఇంకా ఊరు వాళ్ళు నడిచిన బండిలు కూడా వస్తుంది. ఎట్లా అంటే ఎక్సెల్, స్ప్లెండర్, అవెంజర్ 220 అన్ని బండిలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. వచ్చేయండి ఒకసారి. 2020 మోడల్ అవెంజర్ మీకు ఇది 59,000 దాకా వస్తుంది. 1 ఇయర్ వారంటీ ఉంటుంది, 6 మంత్స్ది మీకు ఇన్సూరెన్స్ ఉంది, ఇంకా వ్యాలిడ్ ఫుల్ ఇన్సూరెన్స్ 6 మంత్స్ది ఉంది. ఇంకా మీరు వచ్చి ట్రాల్ కొట్టి మెకానిక్ కూడా చూపెట్టుకోవచ్చు. కానీ జస్ట్ పెట్రోల్ వేయించుకోవాలి, నడిపించుకోవాలి, అంతే, ఏం పని లేదు. 220 ఇది యూత్కి మంచి ఇష్టం వచ్చిన బండిలు ఉంటుంది. ఇది 220, మూడు 220లు ఉన్నాయి. 3 కూడా 18 మోడల్. మీకు ఫైనల్ 49,000 దాకా ఇచ్చేద్దాం. ఇది వచ్చేసి మనకి ఇది మైలేజ్ గురించి చాలా అగ్రికల్చర్ వాళ్ళు ఇది తీసుకుంటారు మైలేజ్ గురించి. మీకు ఇది మైలేజ్ 59 నుంచి 60 వరకు మైలేజ్ ఇస్తుంది. సంవత్సరం వారంటీ ఇస్తాం, 2 ఇయర్స్ ఇన్సూరెన్స్ ఇస్తాం. ఆర్టీఎంఆర్ ఇళ్ళనే కలిసి మొత్తం ఇచ్చేస్తాం. మీకు ఫైనల్ ఇది 51,000 దాకా వస్తుంది. అయితే మన దగ్గర చాలా బుల్లెట్ ఎగ్జామ్ నీట్, ఒక్క చేతి మీద నడిచిన బండి. ఈఎంఐ ఫెసిలిటీస్ అంటే ఈఎంఐ కూడా చేపించి ఇచ్చేస్తాం. మీకు ఇది 1,35,000 దాకా ఇస్తాం. 21 మోడల్. అలాంటి ఇలానే 2017 మోడల్ ఉన్నది, బ్లూ కలర్. ఇది మనకి వచ్చేస్తుంది 96,000 దాకా వస్తుంది. ఇలాంటి వేరే బండిలు ఉన్నాయి. మీకు ఏ బండి అంటే ఆ బండి ఇస్తాం. R15 కూడా దొరుకుతుంది యూత్ గురించి మన దగ్గర, రైడర్ గురించి కూడా దొరుకుతాయి. అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. మీరు వచ్చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ రాసుకోండి, 8297392316 నా కాంటాక్ట్ నెంబర్.
నాది కాశీపూర్ మండలం, కాశీపూర్ గ్రామం, కంది మండలం, సంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ చౌరస్తా X road, Sangareddy Pothupalli X road దగ్గర రహమత్ మోటార్స్ ఉంది. అక్కడ వెహికల్స్ అన్నీ ఒక అనుకూలంగా మనకు అన్ని అనుకూలంగా ఉంటాయి. ఏదైనా గ్యారంటీ ఫైనాన్స్ కూడా మనకు అనుకూలంగా ఉన్నాయి. ఏ విధంగా చూసుకున్నా రహమత్ మోటార్స్లో మనకు అన్ని సకాలంగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు అందరు ఎవరన్నా మీరు సెకండ్ హ్యాండ్ బండి కొనుక్కోవడానికైనా ఫైనాన్స్ తీసుకోవాలన్నా కానీ అన్న దగ్గరకు వచ్చేస్తే మీకు అన్నీ అనుకూలంగా చేయిస్తాడు. మనకు కూడా మంచి, నేను కూడా ఇక్కడ ఈ బండి తీసుకున్నా, మనకేం అట్లా ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. ఒక నెల ఆగమన్నా కానీ ఆగుతారు. అలా ఇక మీకు నచ్చి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ యొక్క వీడియోను. మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళ దగ్గరకు పోతే మనకి కూడా చాలా బాగుంటుంది. మనం కూడా వాళ్ళని ధైర్యంగా అడగనీకి వస్తుంది. అలా మీకు ఎట్టి పరిస్థితి ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా కానీ, మనకి ఏదైనా ప్రమాదం ఏదైనా ఉన్నా కానీ మనం ఒక నెల ఈఎంఐ కట్టకపోయినా ఆగుతారు. అలా అని మనవి చేసుకుంటున్నాం. మళ్ళీ ఇంకోసారి మనకి ఇలాంటి మోటార్స్ మనం ఇక్కడ బ్రాంచెస్ జహీరాబాద్, సంగారెడ్డి, హైదరాబాద్లో ఉన్నాయి. తీసుకోగలరు. మనకు 24 అవర్స్ అందుబాటులో ఉంటారు. ఫోన్ నెంబర్ కూడా అన్నవారు ఇంతకుముందు చెప్పారు. అలాగే మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మన దగ్గర రహమత్ మోటార్స్ సంగారెడ్డి, అయితే సంగారెడ్డి చౌరస్తా, పోతిరెడ్డిపల్లి ఎక్స్ రోడ్, శివలింగ్ కమాన్ పక్కనే బేసిక్ మన టీవీఎస్ షోరూమ్ ముంగంటే మన షాప్ ఉంటుంది. అయితే మొత్తం all two wheelers second hand అమ్ముతాం మనం. లేడీస్ వెహికల్ కానీ Splendor, Shine, Dio, Activa, Burgman, XL అన్నిటికీ కొత్త కొత్త బండిల్ మోడల్స్ పట్టేసి 2013 నుంచి 2024 వరకు అమ్ముతాం. అయితే మనం ఈడ రీజనబుల్ ప్రైస్లలో అమ్ముతాం. మనం షోరూమ్కి వెళ్ళి మన దగ్గర ఒక 30,000 తక్కువ ఉంటుంది. మీరు కాబట్టే మీరు చూడొచ్చు, డియో, హోండా డియో, యాక్సిస్ బండి, ఇంకా మనది స్ప్లెండర్, బర్గ్మ్యాన్, NS 200 కానీ, NS 150, 160 కానీ, NS 125, యూత్కి నచ్చిన బండిలో R15, bullet అన్నీ ఉంటాయి. అయితే మన కృష్ణన్న కూడా మన దగ్గరనే బండి తీసుకున్నారు. కాకపోతే తీసుకుని కూడా 2 సంవత్సరాలు ఉంది. ఆయనది ఫీడ్బ్యాక్ మీరు కనుక్కోవచ్చు. ఇంకా ఏం మాట అంటే మనది ఇది యూట్యూబ్ ఛానల్ ఉన్నది చూడండి, SYERA Sairam YouTube channel. దీనిలో మనది వీడియో చూసి ఎవరైనా వస్తే కస్టమర్స్కి అన్న గురించి 3000 నుంచి 5000 వరకు డిస్కౌంట్ కూడా ఇస్తాం. ఇంకా అన్న మనకి చాలా తెలిసిన వాళ్ళు. ఇంకా మన దగ్గర బండిలు మీరు చూడవచ్చు, మోడల్ బట్టి ఉంటుంది రేట్. మన దగ్గర 20,000 నుంచి 1 lakh వరకు వెహికల్స్ ఉన్నాయి. మన దగ్గర 2009 నుంచి 2024 అంటే వ్యాలిడ్ వెహికల్స్ ఉంటాయి అన్న. ఇంకా సంవత్సరం వారంటీ ఇస్తాం, ఎందుకంటే కస్టమర్ మన దగ్గర అన్ని సాటిస్ఫై ఉండాలి. 1 year వారంటీతో సహా అమ్ముతాం. ఇంకా ఇన్సూరెన్స్ కూడా చేపించి ఇస్తాం. ఇంకా RTA మనం ట్రాన్స్ఫర్ చేసిన దాకా మనం బండి హ్యాండ్ ఓవర్ చేయం. ఇంకా ఎవరైనా EMI చేయించుకోవాలి, కొంతమంది ఉంటారు కదా అన్న, మన దగ్గర 10,000 ఉన్నారన్న, 20,000 ఉన్నారన్న అంటే మనం పిలిపించి EMI కూడా అని ఫైనాన్స్ కూడా చేపించి ఇస్తాం. తక్కువ వడ్డీతో ఫైనాన్స్ ఉంటుంది. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చేసి 1.5 నుంచి 2% దాకా ఉంటుంది. సిబిల్ బట్టి ఉంటుంది అన్న, ఎట్లా బండి తీసుకుంటే అట్లా సిబిల్ బట్టి ఇంట్రెస్ట్ ఉంటుంది. మన దగ్గర EMI లెక్క ప్రకారం చేసియొచ్చు. 2000 నుంచి మన దగ్గర 5000 వరకు కూడా EMI పెట్టుకోవచ్చు. 12 months, 18 months, 10 months, 24 months పెట్టుకోవచ్చు. ఇంకా ఏమైనా మీకు అన్న కృష్ణ అన్న గురించి ఎవరైనా వచ్చినారనుకో వాళ్ళకి డిస్కౌంట్ కూడా ఇస్తా. ఏమైనా ఉంటే మనతోని మన నంబర్ కూడా రాసు. 5 years నుంచి ఈడనే చౌరస్తాకి మనది 3 బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి సంగారెడ్డిలో ఉన్నది, ఒకటి జహీరాబాద్లో ఉన్నది, ఒకటి హైదరాబాద్లో ఉన్నది. హైదరాబాద్లో అంటే ఖాళీ మనం ఆడ ఎక్స్ షోరూమ్ ప్రైస్ దాకా పెడతాం. ఆడ మల్టిపుల్ షోరూమ్ ఉంది మనది. ఈడ అంటే మనం all second hand two wheeler bundle vehicles అమ్ముతాం, కొంటాం. ఎవరైనా అమ్మడానికి ఉంటే కూడా మనకి కాంటాక్ట్ చేయొచ్చు, ఎవరైనా తీసుకోవడానికి ఉంటే కూడా మనకు కాంటాక్ట్ చేయొచ్చు. మన నంబర్ వచ్చేసి 8297392316. దీనిపైన వాట్సాప్ కూడా ఉంది. వాట్సాప్ ఇంకా మనది ఇన్స్టాగ్రామ్లో మన పేజ్ ఉంది, రహమత్ మోటార్స్ ఆటో కన్సల్టెన్సీ అని, దానిలో కూడా చూడొచ్చు. ఏదైనా కొత్త బండిలు వస్తే మన కృష్ణన్నకి చెప్తాం మేము. ఇది ఇంకొక మాట, ఈ యూట్యూబ్ ఛానల్ నుంచి నేను చాలా మోటివేట్ అయినా అన్న మన దగ్గర వచ్చినారు, అన్నకి నేను పిలిపించిన, అన్న దగ్గర చేపించుకున్నా. అన్న చాలా మంచి సర్వీస్ ఇస్తారు. కొంచెం మీరు కూడా అన్నది సబ్స్క్రైబ్ చేయండి, అన్నకి లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు కూడా మీకు వస్తాయి. Thank you.